బిగ్ బాస్ ఖ్యాతిని సంపాదించుకున్న శ్రీహాన్ హీరోగా నటించిన వర్జిన్ బాయ్స్ అనే అడల్ట్ కామెడీ సినిమా ఇటీవల విడుదలైంది. ఈ సినిమా యూత్ను ఆకట్టుకునే విధంగా ఎలా ఉందో ఇక్కడ చూద్దాం. బిగ్ బాస్ ఫేమ్ శ్రీహాన్ హీరోగా నటించిన adult comedy movie Virgin Boys. ఈ సినిమాలో మిత్రా శర్మ, గీతానంద్, జెన్నీఫర్, రోనీత్ రెడ్డి కీలక పాత్రలు పోషించారు. దయానంద్ దర్శకత్వం వహించిన ఈ మూవీ శుక్రవారం థియేటర్లలో రిలీజైంది. యూత్ఫుల్ కామెడీ మూవీ ఎలా ఉందంటే, డుండి, ఆర్య, రోనీ చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్స్. ఒకే కాలేజీలో చదువుతుంటారు. ముగ్గురు స్నేహితులకు తప్ప కాలేజీలో అందరికి గర్ల్ ఫ్రెండ్స్ ఉంటారు. డిసెంబర్ ముప్పై ఒకటి లోపు తాము ప్రేమలో పడతామని, వర్జినిటీ పోగొట్టుకుంటామని తమ క్లోజ్ ఫ్రెండ్తో ఛాలెంజ్ చేస్తారు ఆర్య గ్యాంగ్. అదే కాలేజీలో సరయు, లైలా, శ్లోక చదువుతుంటారు. డుండి లైలాను, ఆర్య సరయును, రోనీ శ్లోకను ఇష్టపడతారు. ఈ మూడు జంటల ప్రేమకథ ఎలాంటి మలుపులు తిరిగింది? వర్జినిటీ కోల్పోవడమే లక్ష్యంగా పెట్టుకున్న డుండి, ఆర్య, రోనీ తమ సవాల్లో గెలిచారా? ప్రేమ విషయంలో సరయు, శ్లోక, జెన్నీఫర్లకు ఉన్న నమ్మకాలు ఏమిటి? అపోహలు, అపార్థాల కారణంగా విడిపోయిన ఈ ప్రేమ జంటలు మళ్లీ ఒక్కటయ్యారా లేదా అన్నదే ఈ మూవీ కథ. అడల్ట్ కామెడీ జోనర్లో హద్దులు దాటకుండా తాము చెప్పాలనుకున్న పాయింట్ స్క్రీన్పై ఆవిష్కరించడం అంత ఈజీ కాదు. స్టోరీ, డైలాగ్స్, కామెడీ సీన్స్ విషయంలో ఏమాత్రం గీత దాటినా బూతు సినిమా అయిపోతుంది. అందుకే ఈ జోనర్లో చాలా తక్కువ మంది దర్శకులు సినిమాలు చేశారు. వర్జిన్ బాయ్స్లో ఆ లైన్ ఎక్కడ దాటకుండా మెసేజ్, కామెడీని చక్కగా బ్లెండ్ చేశాడు డైరెక్టర్ దయానంద్. అలాగని గ్లామర్, బోల్డ్ సీన్స్ విషయంలో కాంప్రమైజ్ కాలేదు. రెంటింటిని బ్యాలెన్స్ చేస్తూ తాను అనుకున్న కథను చెప్పాడు. ట్రైలర్స్, టీజర్స్తోనే ఈ యూత్ను టార్గెట్ చేస్తూ తీసిన సినిమా అని హింట్ ఇచ్చేశారు మేకర్స్. అందుకు తగ్గట్లే సినిమా మొత్తం డబుల్ మీనింగ్ డైలాగ్స్, గ్లామర్ సీన్స్తో నిండిపోయింది. కొన్ని చోట్ల కథను హీరోయిన్ల స్క్రీన్ షో డామినేట్ చేసింది. కాలేజీలో ముగ్గురు స్నేహితులకు ఎదురయ్యే అనుభవాలు, అమ్మాయిలను లైన్లో పడేయటానికి వారు పడే తిప్పలు నవ్విస్తాయి. యూత్ను అట్రాక్ట్ చేయడానికే చాలా ఓపెన్గా డైలాగ్స్ రాసినట్లుగా అనిపిస్తుంది. టీనేజ్లో అడుగుపెట్టిన అబ్బాయిలు గర్ల్ఫ్రెండ్స్ కోసం ఎలాంటి అల్లరి పనులు చేస్తుంటారు, వర్జినిటీ విషయంలో వారిలో ఉండే అపోహలను ఓపెన్గా ఈ సినిమాలో చర్చించారు. వర్జినిటీ కోల్పోవడం కంటే నిజమైన ప్రేమను పొందడం ముఖ్యం అనే చిన్న మెసేజ్ ఇచ్చాడు. టీనేజ్ లవ్ స్టోరీస్లో ఉండే కన్ఫ్యూజన్స్ నుంచి జనరేట్ అయ్యే కామెడీ కొంతవరకు నవ్వించింది. రోనీ, శ్లోక రొమాంటిక్ సీన్స్ కావాలనే కథలో ఇరికించినట్లుగా ఉన్నాయి. శ్రీహాన్ నాచురల్ కామెడీ టైమింగ్తో ఆకట్టుకున్నాడు. ముగ్గురు హీరోల్లో అతడి క్యారెక్టర్ ఎక్కువ హైలైట్ అయ్యింది. Geetanand look, acting okay. Ronit Reddy పర్వాలేదనిపించాడు. మిత్రా శర్మతో పాటు జెన్నీఫర్, అన్షులా గ్లామర్ విషయంలో ఒకరికి మించి మరొకరు పోటీపడ్డారు.
బంచిక్ బబ్లు, కౌశల్, ఆర్జే సూర్యతో చాలా మందే టీవీ, బిగ్ బాస్ స్టార్స్ ఈ సినిమాలో కనిపించారు. స్మరణ్ సాయి మ్యూజిక్ సినిమాకు ప్లస్ అయింది. తన బీజిఎంతో స్టోరీని చాలా చోట్ల నిలబెట్టే ప్రయత్నం చేశారు. వర్జిన్ బాయ్స్ పేరుకు తగ్గట్లే కంప్లీట్ యూత్ఫుల్ మూవీ. కామెడీతో టైంపాస్ చేశారు. ఓ సెక్షన్ ఆడియన్స్ను కొంతవరకు వర్జిన్ బాయ్స్ ఎంటర్టైన్ చేస్తుంది. Virgin boys cinema youth audience టార్గెట్ చేస్తూ, గ్లామర్ మరియు కామెడీని సమతుల్యంగా చూపించింది. కొన్ని చోట్ల కథ హీరోయిన్ల మీద ఆధారపడినప్పటికీ, అది సినిమాకు మైనస్ కాదు.